Hi friends, welcome to our channel. ఈరోజు oats chapati ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. వెయిట్ తగ్గాలి అనుకున్న వాళ్ళకి కూడా బాగా హెల్ప్ అవుతుంది. ఈ విధంగా చేసుకుంటే oats chapati అనేది విరిగిపోకుండా మనం నార్మల్ చపాతీ లాగే వస్తుందన్నమాట. సో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి let's start the video. First అయితే ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. హాఫ్ కప్పు oats తీసుకొని ఇది బాగా బ్లెండ్ చేసుకోవాలండి. మంచిగా పౌడర్ రెడీ చేసుకోవాలి. ఇలా ఒక హాఫ్ కప్పు oats మిక్సీలో వేసేసి ఫైన్ పౌడర్ రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలా oats పౌడర్ని గోధుమ పిండిలో కలిపేసుకోవాలి. ఇందులోనే సరిపడా ఉప్పు వేస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఫస్ట్ ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి టేస్ట్. ఇలా కలిపేసుకొని ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసేసి మరొకసారి బాగా కలిపేసుకోవాలండి. అప్పుడు పిండి ముద్ద చాలా సాఫ్ట్గా వస్తుందన్నమాట. ఫైనల్గా కొద్దిగా ఆయిల్ వేసేసి మరొకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి oats, చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. మనకు చపాతీ విరిగిపోకుండా వస్తుంది. ఓన్లీ ఓట్స్తో చేసుకుంటే మాత్రం మనకు చపాతీ కాల్చేటప్పుడు విరిగిపోతూ ఉంటుందండి. సో కొంచెం బైండింగ్ కోసం మనం గోధుమ పిండి కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకుంటూనే ఉండాలి. అప్పుడే చపాతీ మనకు బాగా పొంగుతూ వస్తుంది. ఇలా పిండి అంతా కూడా సాఫ్ట్గా వచ్చేలాగా కలిపేసుకోవాలి. ఇలా మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు పిండిని అలాగే వదిలేస్తే బాగా నానుతుంది అనమాట. అప్పుడు చపాతీ చేసుకునేటప్పుడు పొంగుతూ వస్తాయి. పిండి 10 నిమిషాలు బాగా నానిన తర్వాత సో ఇలా బబుల్స్ లాగా వస్తుందండి. ఇప్పుడు ఒకసారి ఫ్లోర్ని నీట్గా క్లీన్ చేసేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు మనము చపాతీ సైజ్ అంతా పిండి తీసుకొని కొంచెం పొడి పిండి వేసుకొని చపాతీ లాగా రోల్ చేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీ, చాలా బాగుంటాయి కూడా. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. ఓట్స్లో మనకు ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల డైజెషన్ ప్రాబ్లం కూడా ఉండదు. ఇలా మిడిల్లోకి 2 టైమ్స్ ఫోల్డ్ చేసి మరొకసారి బాగా ఇలా రుద్దేసుకోవాలి. ఇలా చపాతీ అన్నీ కూడా ఇలాగే నీట్గా రుద్దేసుకోవాలండి. ఇప్పుడు ప్యాన్ పెట్టేసి స్టవ్ ఆన్ చేసేసాను. ప్యాన్ వేడైన తర్వాత కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ వేడైందా లేదా అనేసి ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న చపాతీని రెండు వైపులా కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా క్రిస్పీగా వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఇప్పుడు చపాతీని మరోవైపుకి ఇలా టర్న్ చేసుకొని మరొకసారి ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇలా చుట్టూ ఈవెన్గా కాల్చుకోవాలండి, చాలా బాగుంటుంది. ఇలా ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే కాల్చుకోండి, లేదంటే తొందరగా మాడిపోతాయి. సేమ్ ప్రాసెస్లో మిగిలిన పిండి అంతా కూడా చపాతీని ఇలాగే కాల్చేసుకోవాలి. అంతేనండి, రెండు వైపులా చక్కగా కాలిపోయింది. సో మిగిలినవన్నీ కూడా కాల్చేసి తర్వాత ఎలా అనేది చూపిస్తాను.
అంతేనండి, సింపుల్గా టేస్టీగా చేసుకునే ఓట్స్ చపాతి రెడీ. చాలా బాగుంటుంది, ఏ కర్రీలోకైనా సూపర్గా ఉంటుందన్నమాట. సో ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, విరిగిపోకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి.
ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. సో ఈ ఓట్స్ చపాతి మీరు కూడా తప్పకుండా టేస్ట్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.